ఒకరేమో ఇది అంటారు, ఆదోనిలో మెడికల్ కాలేజీ ఓపెన్ చేసి చంద్రబాబుని కాయగొట్టించే బాధ్యత తెలుగుదేశానిది, బీజేపీది, జనసేనది. బైపాస్ రోడ్ పూర్తి చేసే బాధ్యత మాది. ఒక సామెత ఉంది మీకు, ఇదంతా వస్తే చూసుకుంటూ కూర్చున్నాం మనం. వాళ్ళంటే ఇప్పుడు మనం డబ్బులు తీసుకొని కోటాను కోట్లు తీసుకొని వచ్చి పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత మాది. చేస్తాం, చేసి చూపిస్తాం, ఓపెన్ చేసే బాధ్యత మనది. ఈ రోజున చర్చించుకోవాల్సినటువంటి సందర్భం కాకపోయినా ఒకటైతే చర్చించుకోవాల్సినటువంటిది తిరుపతి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతా ఉంది. తిరుపతికి వెళ్ళిన భక్తులు, నేను నిన్న తిరుపతికి వెళ్ళొచ్చా. తిరుపతికి పోయి వచ్చావా అని ఎవరంటే లడ్డు ఇస్తావా, ప్రసాదం తెచ్చినా అంటే మనం ఇస్తే ఆయన కాల్లో బూట్లో ఏమైనా చేతులకి ఏమైనా వేసుకొని ఉంటే కానీ అవన్నీ కడుక్కొని చెప్పులు తీసి అటు పూసుకొని కళ్ళ కట్టుకొని తింటారు. ఇది ఆనవాయితీ. ఎప్పటి నుంచో తరతరాల నుంచి వస్తున్నటువంటి సంస్కృతి. మరి అటువంటి తిరుపతి లడ్డులో కల్తీ నెయ్యి వాడి భంగం కల్పించిన, అపచారం కల్పించిన వాళ్ళని మిమ్మల్ని ఏమంటారో ఒక్కసారి మీరే చెప్పండి. దానికి మళ్ళీ ఎదురుదాడి. మీరు తప్పులు చేశారు. నిన్న మొన్న ఒకటి చూసాం, అంతకుముందు రథం తేరును ఊర్లో అంట పెడితే నిన్న వాళ్ళ వైసీపీ నాయకుడు ఒక రెడ్డిని అరెస్ట్ చేశారు. ఇన్ని అపచారాలు చేసి, ఇన్ని ఇవి చేసి, మేము వచ్చి 100 రోజులైంది, మేము ఇన్ని ప్రోగ్రాం చేస్తున్నామని చెప్తే, ఇన్ని చేశామని చెప్తే మీరేం చేశారు? మేము చూశాం, మనం చూశాం, ప్రజలు చూశారు. ఈ 5 సంవత్సరాల పాలనలో ఎన్ని అరాచకాలు, అన్యాయాలు.
ఆదోనిలో ఉన్న ప్రజానీకానికి అందరూ కూడా బ్రతుకు తెరువు ఈ మార్కెట్ యార్డ్. ఈ మార్కెట్ యార్డ్కి ఈ నల్ల గేట్ అంటారు దీన్ని. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పెట్టిన తర్వాత గేట్ బంద్ చేశారు. కాబట్టి మా సోదరుడు ఇది సాధిస్తాడు. Under ground హనుమాన్ బ్రిడ్జ్, ఎందుకంటే దానికి గేట్ ఓపెన్ చేస్తే ఆడ ఇబ్బంది అవుతుంది, విపరీతమైన ట్రైన్లు వస్తాయి. కాబట్టి అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ చేయాలని అడుగుతున్నారు. దానికి కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అక్కడంతా షాపులు ఉన్నాయి, ఇక్కడంతా ఇవి ఉన్నాయి. ఇప్పుడు మనము కోరిక కోరినప్పుడు దాన్ని ఎట్లా చేయాలనేది మరి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది ఇది. మరి మన సోదరుడు ఆ రైల్వే అధికారులతో కానీ రైల్వే మినిస్టర్తో కానీ మాట్లాడి ఏదో రకంగా మన ఆదోని ప్రజానీకానికి బ్రతుకు తెరువు అవుతుంది కాబట్టి దాన్ని ఏ రకంగా మీరు ఎట్లా ఉపయోగించి, మీ తెలివితేటలు ఉపయోగించి ఏ రకంగా ఆదోని నియోజకవర్గ, ఆదోనిలో ఉన్న ప్రజల తరఫున నేను కూడా మన సోదరునికి విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఈ కార్యక్రమం నుండి మరలా కూడా క్యాన్సిల్ అయ్యి
మనం కూడా ప్రతి 100 రోజులకి ఇటువంటి